Back to my channel. Hi అండి, ఎలా ఉన్నారు? తిన్నారా? పూజ అయిపోయిందా? శ్రావణ మాసంలో మూడో వారం, మూడో సోమవారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పూజ. చూడండి ఫ్రెండ్స్, ప్రతి సోమవారం కూడా లైవ్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఎవరైనా ఉంటే రండి ఫ్రెండ్స్. ఈరోజు తొమ్మిది గంటలకి అయిపోయింది పూజ. పూజ అయిపోయిన వెంటనే లైవ్ వీడియో తీస్తున్నాను అనమాట. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో నారాయణాయ. స్వామి పూజ అయిపోయిన తర్వాత ఓం నమో నారాయణ మంత్రం చదువుకుంటా అనమాట. ఒక ఇరవై ఒక సార్లు, వీలైనన్ని సార్లు చదువుకోవచ్చు. ఎవరైనా రండి, ఫుల్ బిజీగా ఉన్నట్టున్నారు. నేను ఎప్పుడు కూడా చెప్పకుండా లైవ్ చేస్తున్నాను. సారీ ఫ్రెండ్స్, ఈసారి లైవ్ పెడితే ముందుగానే చెప్తా. హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? ప్రిన్సిమా, సౌండ్ చేయకు, కాసేపు కాసేపు సైలెంట్గా ఉండు, బంద్ చేయి దాన్ని, సౌండ్ బంద్ చేయమా. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. హాయ్ అండి, ఎవరైనా ఉన్నారా? ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. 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 ప్రిన్సి, ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. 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 ఓం నమో లక్ష్మీ నరసింహ.
స్వామియే నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామియే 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 నమః. ఫ్రెండ్స్, ఇరవై ఒక్కసార్లు స్వామివారి నామం అయిపోయింది. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉన్నారు? మీ పూజ అయిపోయిందా? టిఫిన్ గట్లా చేశారా? ఫుల్ బిజీగా ఉన్నట్టున్నారు. నా వాయిస్ వినిపిస్తుందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారో, ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో నాకు తెలుస్తుంది అనమాట. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మా పూజ అయితే ఇప్పుడే అయిపోయింది. శ్రావణ మాసంలో మూడో సోమవారం శ్రీ లక్ష్మీనరసింహస్వామి పూజ చేసుకున్నాము. మా ఇంటి దేవుడైన శ్రీ లక్ష్మీనరసింహస్వామికి ధూప దీప నైవేద్యాలతో పూజ అయిపోయింది. ఇప్పుడే చేసుకున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామియే నమః. ఓం శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామియే నమః. మీ ఇంటి దేవుడు ఎవరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి, అలాగే కులదైవం గార్లదిన్నె శ్రీ బీరప్ప స్వామి. ప్లీజ్ ఎవరండి ప్లీజ్? పరశురామ్ కవచం ఫర్ విష్ బెనిఫిట్. అవునా, thank you అండి కామెంట్ చేసినందుకు. నా ని- నిత్య పుష్పాకరణ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి? ఓం నమో లక్ష్మీ నరసింహస్వామియే నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామియే నమః. జీవము నీవే కదా దేవా, భారము నీవే కదా, బ్రోచే భారము నీదే కదా, ఇలలో నీవు నిలిచితివయ్యా, ఆదుకునారావయ్యా. ఓం నమో భగవతే నరసింహ దేవియే నమః. ఓం నమో భగవతే. అవి కూడా చదువుతామండి. నా ఛానల్లో షార్ట్ దాంట్లో ఉన్నది. ఓం నమో భగవతే వాసుదేవాయ నరసింహ కాదు, నరసింహదేవియే నమః కాదు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. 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 ఓం నమో భగవతే నరసింహదేవియే నమః. ఓకేనండి. స్వామి వాళ్ళ నామాలు చాలానే ఉన్నాయి. ఓం నమో భగవతే నరసింహస్వామి నమః. ఇక్కడ చూడండి, ఇదన్నమాట. ఇందులోనే చదివాను నేను చాలా వరకు అయితే. శ్రీ అష్టలక్ష్మి ఓం నమో నరసింహస్వామి నమః. ఓం నమో భగవతే నరసింహదేవియే నమః అంట. ఈ నామం పలకచ్చు. Okay, thank you. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి వెళ్తుందన్నమాట. నా ఛానల్ గ్రోత్ ఇంకా బాగా అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరిన్ని చేయాలనుకుంటున్నాను. పోస్ట్ చేసినప్పుడల్లా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
Okay, Vasudevaya reference to Krishna, not Narasimha. ఓకేనండి, thank you. నాకు తెలియంది ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you అండి. అది కృష్ణ అయినా, నరసింహస్వామి అయినా, రాముడైనా, విష్ణువు అయినా, సత్యనారాయణ స్వామి అయినా, లక్ష్మీ నరసింహస్వామి అయినా అన్ని అవతారాలు ఆయనవే అంటారు కదా, అందుకని చెప్పేసి అలా పలికాను అనమాట. శ్రీరామన్న అట్లా అన్ని రూపాలు ఆయనవే అని చెప్పేసి నేను పలుకుతున్నాను, అంతే తప్ప అందులో ఏం లేదు. అన్ని విష్ణునామాలు, లక్ష్మీ నరసింహస్వామి నామాలు ఒక్కటే ఉంటాయి, అందుకని చెప్పేసి అలా పలికాను. ఓకే, మీకు తెలిసింది నాకు చెప్పినందుకు thank you అండి, thank you so much. ఈసారి నుంచి అలాగే చెప్తా. ఓం నమో భగవతే నరసింహదేవి నమ దేవాయ నమః. Thank you, thank you information ఇచ్చినందుకు thank you అండి, thank you sir. నేను ఏదైనా తప్పుగా చెప్పింటే క్షమించండి. Both are same. Parashuram, Krishna, Sriram, Varaha, Narasimha same, both మంత్రం డిఫరెంట్. ఓం నమో నారాయణ. ఓకే, ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణ నారాయణ. ఓం నమో నారాయణ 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 జై శ్రీమన్ నారాయణ. చింతలన్నీ శుద్ధి చేయు తిరువంగనామం సేటి జగదోద్ధరక జగదానంద పరవశించి పాడెదము నీ నామగీతం. నారాయణ నారాయణ ఓం నమో నారాయణ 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 జై శ్రీమన్నారాయణ. ఓం నమో లక్ష్మీ నరసింహ స్వామియే నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఉన్నారా? ఉన్నట్టయితే కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో. పూజలు అన్నీ అయిపోయినాయా? టిఫిన్ గట్లా తిన్నారా?
ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. తిన్నారా లేదా, మీరు శ్రావణ మాసం చేస్తున్నారా లేదా కామెంట్ చేయండి. మాకు శ్రావణ మాసం ఉందన్నమాట, అందుకే పొద్దున్నే లక్ష్మీ నరసింహస్వామిని పూజ అయితే చేసుకున్నాం. మీ పూజ అయిపోయిందా? టిఫిన్ గట్లా తిన్నారా లేదా కామెంట్ చేయండి. నా వాయిస్ మీకు వినిపిస్తుందా లేదా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ప్రతిదీ మా ఛానల్లో ఉంది, చూడండి ఫ్రెండ్స్. ఏదైనా తప్పుగా పలుకుంటే, తప్పు నామాలు ఏమైనా ఉంటే కామెంట్ చేసి చెప్పగలరు. అలాగే ఇలాంటి దైవభక్తి ఛానల్, ఇలాంటి షార్ట్ వీడియోలో ప్రతిదీ ప్రతిరోజు ఒక నామంతో షార్ట్ వీడియో పెడుతున్నాను నా ఛానల్లో. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్టయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. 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 ఓం నరసింహాయ నమః. ఓం నమో మహాసింహాయ నమః. ఓం నమో మహాసింహాయ నమః. ఓం నమో దివ్యసింహాయ నమః. ఓం నమో మహాబలాయ నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామియే నమః. ఓం రౌద్రాయ నమః. ఓం ఉగ్రలోచనాయ నమః. ఓం నమో జయవర్ధనాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం సర్వాయ నమః. ఓం జగద్వీపినే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః.
ఓం లక్ష్మీ నరసింహ స్వామియే నమః. ఓం ప్రహ్లాద పాలకాయ నమః. ఓం జయవర్ధనాయ నమః. ఓం మహాప్రభవే నమః. ఓం నిటలాక్షాయ నమః. ఓం హిరణ్యకశిక ధ్వంసిన్నే నమః. ఓం నిటలాక్షాయ నమః. ఓం సహస్రక్షాయ నమః. ఓం సుభద్రకాయ నమః. ఓం బలభద్రాయ నమః. ఓం గుణభద్రాయ నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం సర్వయంత్ర విదారణాయ నమః. ఓం సర్వతంత్ర ఆత్మకాయ నమః. ఓం అవక్తాయ నమః. ఓం సువక్తాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం ఉదారకీర్తే నమః. ఓం పుణ్యాత్మన్నే నమః. ఓహో ఓం మహాత్మన్నే నమః. ఓం చండవిక్రాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం శ్రీవస్తకాయ నమః. ఓం భగవతే నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం అక్షరాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం కవి మాధవాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం అక్షరాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం అద్భుతాయ నమః. ఓం విశ్వంబరాయ నమః. ఓం సూర్ సూర్య జ్యోతిష్యే నమః. ఓం సూర్యేశ్వరాయ నమః. ఓం సహస్ర బాణవే స్వాహ. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం వజ్రదంతాష్టాయ నమః. ఓం వజ్రనకాయ నమః. ఓం మహానందాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం ఉగ్రసింహాయ నమః. ఏవో కొన్ని నామాలు నాకు వచ్చిన నామాలు నేను చదివిన. మీకు లక్ష్మీ నరసింహస్వామి నామాలు ఏవైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ఎన్ని నామాలు తెలుసు? నాకు నూట ఎనిమిది నామాలలో కొన్ని తెలుసు. ఆ కొన్నిట్లో నేను కొన్ని పలికాను అనమాట. మీకు ఇలాగే లక్ష్మీ నరసింహస్వామి నామాలు ఎన్ని నామాలు తెలుసు, ఎన్ని అవతారాలు తెలుసు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా తెలిసింటే తెలిసినంత వరకు ఒక్క ఒక్క అంటే అదే లక్ష్మీ నరసింహస్వామి అవతారాలు ఉంటాయి కదా, విష్ణు అవతారం, రామ అవతారం, అలా అలా మీకు ఎన్ని అవతారాలు తెలిసింటే కామెంట్ చేయండి. జీవము నీవే కదా దేవా, భారము నీవే కదా, బ్రోచే భారము నీదే కదా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వచ్చే సోమవారం మా ఇంటి దేవుడైన లక్ష్మీ నరసింహస్వామి కర్నూలు సైడు మంత్రాలయం దగ్గర ఉంటాడు, ఉరుకుందీరన్న స్వామి. నెక్స్ట్ కుదిరితే అక్కడికి వెళ్తామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో సెల్ అలో చేస్తే కనుక వీడియో తీస్తా లైవ్, లేకపోతే షార్ట్ వీడియో పెడతా. మా ఇంటి దేవుడైన లక్ష్మీ నరసింహస్వామిది అక్కడ కొలువై ఉన్నాడు అనమాట. చాలా మంది అంటే చాలా మంది జనాలు అక్కడికి వెళ్ళి పూజలు చేసుకొని నైవేద్యాలు పెట్టి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ప్రసన్నం చేసుకోవడానికి వెళ్తారనమాట. ఆ స్వామి అనుగ్రహం కోసం ఎంతోమంది జనాలు అక్కడ వచ్చి స్వామి పూజలు అందుకుంటూ స్వామిని తరిస్తూ చూస్తూ వ్రతాలు చేస్తూ హోమాలు చేస్తూ ఉంటారు అక్కడ. ఆ వీడియో నేను కుదిరితే నెక్స్ట్ వీక్ మండే రోజు పోస్ట్ చేస్తా. ఈ టైంకి లైవ్ చేస్తా కుదిరితే కనుక, ఆడ సెల్ అలౌ చేస్తే. లేదంటే లాస్ట్కి టెంపుల్ అయినా బయట నుంచి చూపిస్తానండి. ఎవరైనా మా సబ్స్క్రైబర్స్ ఉంటే లైవ్ పెడితే చూడండి ఫ్రెండ్స్. ఆ టైంలో కంపల్సరీ ఈ వీడియో చూస్తున్నట్టయితే నెక్స్ట్ వీక్ మీ ఇంటి దేవుడు ఎక్కడ ఎక్కడ సైడ్ ఉంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారా అని లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి. ఉరుకుందీరన్న స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, సింగోటం లక్ష్మీ నరసింహస్వామి. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాలు ఏ ఏ ఊర్లో ఉన్నావో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలుసుంటే ఏ ప్లేస్లో ఉన్నాయి, ఎక్కడ సైడ్ ఏ జిల్లాలో ఉన్నాయో కామెంట్ చేయండి. కనీసం ఒక్క ఊరు పేరైనా తెలుస్తుంది కదా. నాకు వచ్చేసి మూడు తెలుసు. ఒకటి మా ఇంటి దేవుడైన ఉరుకుందీరన్న స్వామి కర్నూలు సైడ్ అని చెప్పాను కదా అక్కడ. ఇంకొకటి కొల్లాపూర్ రోడ్ దగ్గర సింగోటం లక్ష్మీ నరసింహస్వామి. ఆ వీడియో కూడా మొన్న సోమవారం రోజు షార్ట్ వీడియోలో పెట్టాను, సింగోటం లక్ష్మీ నరసింహస్వామి. ఆ తర్వాత మూడవది వచ్చేసి యాదగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, ఆ దేవుని కూడా దర్శించుకున్నాం. మొత్తానికి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాలు మూడు తెలుసు నాకు, మూడు చోట్ల. యాదగిరి గుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని చూసే ఉంటారు కదా, చాలా అంటే మామూలుగా వార్తల్లో కానీ టీవీల్లో కానీ పెడతారు కదా లైవ్, వినే ఉంటారు. నాలాగే మీకు ఎక్కడెక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాలు ఉంటాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తెలిస్తే. బతికుంటే ఆ దేవుని దర్శనం మళ్ళీ జరగాలంటే ఎక్కడెక్కడ ఉన్నాయో ట్రై చేద్దాం చూడడానికి. మీ చుట్టుపక్కల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఏ ఊర్లో ఉందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో లైవ్ ఎవరు చూడడం లేదు, లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఓకే, క్లోజ్ చేసేస్తున్నా. చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు. ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నా అసలు ఒక్కదానికి కూడా కామెంట్ చేస్తలేరు. తిన్నారా ఫ్రెండ్స్? కనీసం టిఫిన్ గట్లా అయిందా? పూజ చేసుకున్నారా? శ్రావణ మాసం మీకుందా లేదా? కామెంట్ చేయండి. ఎన్నిసార్లు అడుగుతున్నా లైక్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు. ఏందబ్బా, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? కాస్త ఊరు పేరైనా కామెంట్ చేయండి. <laughs> ఉన్న వాళ్ళు కూడా వదిలిపెట్టాక అవుతున్నారు. ఎందుకు అంత భయం ఫ్రెండ్స్? కామెంట్ చేయడానికి కూడా భయపడుతున్నారు. తెలుసుకుంటే ఏమైనా చేస్తామా మేమన్నా? చెప్పండి. మీరు ఎక్కడ, మేము ఎక్కడ. ఇక్కడ వరకు నా వీడియోలు వెళ్తున్నాయని చెప్పేసి నేను కనుక్కోవడానికి ఏదో అవునా అని తెలుసుకోవడానికి అడుగుతున్నాను తప్ప ఇంకెందుకు లేదబ్బా. మీ అడ్రస్లు మాకెందుకు, మా పని మాకు మస్తుంది. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని ఫాలో చేయండి. నా వీడియోలో అన్నీ దేవుని పోస్టులే ఉంటాయి, దేవునివే ఉంటాయి. షార్ట్ వీడియోలు ప్రతిరోజు మూడు లెక్క నాలుగు వీడియోలు పెడుతూ ఉంటా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి thank you, thank you so much. నా ఛానల్ కోసం మీరందరు సాయం చేస్తున్నారు, నాకు సాయం చేసినట్టే లైక్ చేసిన, సబ్స్క్రైబ్ చేసిన. Thank you friends, thank you so much. ఎక్కడున్నా అందరు బాగుండాలి తండ్రి. నా సబ్స్క్రైబర్స్ అలాగే మిగతా వాళ్ళు అందరు బాగుండేటట్టు దీవించు లక్ష్మీ నరసింహస్వామి. ఫస్ట్గా మీరు బాగుండి మమ్మల్ని అందరినీ బాగుండాలని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో దినదిన అభివృద్ధి జరుగుతూ చల్లగా సుఖశాంతులతో సిరి సంపదలతో ఐశ్వర్యంతో సుమంగళిగా పిల్ల పాపలతో చల్లగా ఉండాలని దీవించు తండ్రి లక్ష్మీ నరసింహస్వామి. అబ్బా, లక్ష్మీ నరసింహస్వామి లైవ్ పెట్టినా కూడా చూడట్లేదు. ఆ వీడియోలు ఏ వీడియోలు పెడితే భలే సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్లు చేస్తారు, కామెంట్లు చేస్తారు. దేవుణ్ణి చూపిస్తే ఎందుకబ్బా కామెంట్ చేయరు, అసలు లైక్ చేస్తలేరు.
మంచి దారిలో వెళ్తే అందుకే గ్రోత్ ఉండదు ఎవరికైనా. చెడ్డ దారిలో వెళ్తే ఒక్క రోజుకి ఫేమస్ అవుతారు. అయినా అలాంటి వీడియోలు చేసే కంటే నాకు దేవుడే ఇష్టం అబ్బా. అది నిదానమే ప్రధానం. నాకు నచ్చిన దేవుడు కాబట్టి దేవుని వీడియోలే పెడతా, వేరే వీడియోలు అయితే పెట్టండి నా ఛానల్లో. I like this God Shri Lakshmi Narasimhaswamy. మీరు చూసినా చూడకపోయినా, లైక్ చేసినా చేయకపోయినా నేను దేవుని వీడియోసే పెడుతుంటాను నా ఛానల్ అయితే. మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. Video already half an hour దాకా వస్తుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సోమవారం పూజ చేసుకున్నాం. ఓకే అండి, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. లక్ష్మీ నరసింహస్వామి చూడండి అయ్యా, శ్రావణ మాసంలో సోమవారం లక్ష్మీ నరసింహస్వామి అంటే పవర్ ఎట్లుండాలి అసలు, గ్రేట్ కదా. ఎన్ని పూజలు చేస్తారు లక్ష్మీ నరసింహస్వామి పూజలు అంటే చాలా పవర్ఫుల్ దేవుడు. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తుంటే లక్ష్మీ నరసింహస్వామి లైక్ చేయండి అబ్బా, అంత మంచి జరుగుతుంది. కష్టాలను దూరం చేసే సోమవారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు. శరణన వారికి శరణు గోరే శ్రీ లక్ష్మీ నరసింహుడే, కోరిన వరములు ఇచ్చే తండ్రి శ్రీ లక్ష్మీ నరసింహుడే, అండగా దండగా ఉండే స్వామి లక్ష్మీ నరసింహుడే, ఆపదలో నా కాపాడే తండ్రి లక్ష్మీ నరసింహుడే. ఓం శ్రీ లక్ష్మీ నరసింహ శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పద్నాలుగు లోకములన్నీ జ్వాల నరసింహ. భూపాల్ మునగంటి స్వామి యాదగిరిగుట్ట. ఓకే, మీకు యాదగిరిగుట్ట తెలుసా? Thank you, thank you so much. దర్శించుకున్నారా ఎప్పుడైనా శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని అన్న?
మేము పోయిన సంవత్సరం శ్రావణ మాసంలో వెళ్ళినాము. అక్కడికి వెళ్ళి యాదగిరి గుట్ట దగ్గర వెళ్ళి కింద వ్రతం చేసుకొని ఆరు గంటలకే లేచి ఫ్రెష్ అప్ అయ్యి గుడి దగ్గరికి వెళ్ళి ఆరు గంటలకి సత్యనారాయణ వ్రతం చేసి ఆ తర్వాత టెంపుల్కి వెళ్ళాము. ఆ స్వామిని దర్శించుకొని వచ్చేపాటికి పదకొండున్నర పన్నెండు అయింది. ఆ తర్వాత భోంచేసి అక్కడ నుంచి బయలుదేరామన్నమాట. మళ్ళీ నైట్ కల్లా మా ఊరు వచ్చేసాము. చాలా బాగుంటుంది యాదగిరి గుట్ట. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? కామెంట్ చేయండి. మేమైతే వెళ్ళాము మా పిల్లల ఫ్యామిలీతో సహా. చాలా బాగున్నాడు లక్ష్మీ నరసింహస్వామి. జనాలు మామూలుగా లేరు. అబ్బా, ఆ దేవుని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట యాదగిరి గుట్టలో. అలా ఉన్నాడు. అస్సలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే ఈసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూడదగిన ప్రదేశం అది కూడా బాగుంటుంది యాదగిరి గుట్ట. ఎంతమంది జనాలు వస్తారు పిల్లలతో అయితే చాలా ఉంటుంది అన్నమాట. ఫుల్ రష్ అక్కడ. హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు అన్నం తినేసి మేము తింటాం. బాయా. ఓకేనా? నా వీడియోలు చూస్తున్నందుకు thank you so and అన్నయ్య వాళ్ళకు thank you thank you so much. నా ఛానల్కి సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఎవరు లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. Bye friends, bye, see you, take care, thank you అండి. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. హాఫ్ అన్ అవర్ అయింది, ఎవరు చూస్తలేరు. ఒక మూడు మంది ఉన్నారు. లైక్ చేసుకోండి ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే. Thank you friends, నా వీడియోలు సపోర్ట్ చేసిన మా ఛానల్ని ఇంతగా తీసుకొచ్చినందు వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Bye friends, అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. ఓకేనా, బాయ్.